అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. కొండంత గణేశునికి గోరంత మూషిక వాహనమా? హిందూ దేవుళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కొక్క వాహనం ఉంది. తొలి పూజలు అందుకునే వినాయకుడి వాహనమే మూషికం. అదేనండి ఎలుక. మిగతా దేవతలందరూ వేగంగా పరిగెత్తే జంతువులు, పక్షులను తమ వాహనాలుగా ఎంపిక చేసుకుంటారు. దీనికి భిన్నంగా వినాయకుడు మూషికాన్ని తన వాహనంగా మార్చుకున్నారు. ఒక గంధర్వుడు గణేష్ను అవమానిస్తాడు. దానికి ప్రాయశ్చిత్తంగా అతను ఎలుక రూపంలో వచ్చి గణేశుడికి సేవ చేస్తూ అతనికి వాహనంగా మారాడు. అయితే ఈ ఎలుకకు పేరుంది. మీలో ఎవరికైనా ఎలుక పేరు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అదే అకుడు. ఎలుక క్రోధ, లోభ, మోహ, మద, దురభిమానాలకు ప్రతీక. మూషికం తమో రజోగుణాల విధ్వంసకర శక్తికి సంకేతం. మూషికుడనే రాక్షసుడు వినాయకుడితో యుద్ధం చేసి ఓడిపోయి శరణుజొచ్చి తన వాహనం చేసుకోమని వినాయకుడిని వేడుకుంటాడు. ఒక గంధర్వుడు ఎలుకగా ఎందుకు మారాల్సి వచ్చింది? ఎక్కడో గంధర్వలోకంలో ఉండాల్సిన గంధర్వుడు భూలోకంలో పరాశర మహర్షి ఆశ్రమానికి ఎందుకు వెళ్ళాడు? దానికి అతను చేసిన తప్పేంటి? చివరికి ఆ శాపాన్ని ఎలా అధిగమించగలిగాడు తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. వీడియో కానీ నచ్చితే చిన్న లైక్ ఇచ్చి తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక వీడియోలోనికి వెళ్దాం. ముందుగా గంధర్వుడు ఎలుకగా అంటే మూషికంగా ఎలా మారాడో చూద్దాం. ఒకరోజు దేవతలంతా ఇంద్రసభలో సమావేశమయ్యారు. ఇందులో గంధర్వులు, కిన్నెరులు, అప్సరస్సులు సైతం పాల్గొన్నారు. ఒక విషయంపై తీవ్రమైన చర్చ జరుగుతూ ఉంది. క్రౌంచుడు అనే గంధర్వుడు సభకు భంగం కలిగించేలా ప్రవర్తించాడు. చర్చలో అనేక మంది పాల్గొన్నా అప్సరసలతో పరాచకలాడుతూ సభకు అంతరాయాన్ని కలిగించాడు. క్రౌంచుడు తీరును శ్రీ మహావిష్ణువు మొదట పరోక్షంగా హెచ్చరించాడు. కానీ అతను పట్టించుకోలేదు. దీంతో ఇంద్రుడు ఆగ్రహించాడు. తక్షణమే ఎలుకగా మారాలని శపించాడు. తన తప్పును మన్నించమని గంధర్వుడు కోరినా ఫలితం దక్కలేదు. మూషికంగా మారిన తర్వాత కూడా తన ప్రవర్తనతో దేవతలందరికీ విసుగు తెప్పించాడు. దీంతో ఇంద్రుడు అతడిని దేవలోకం నుంచి తరిమేయాలని ఆదేశించాడు. భటులు దాన్ని తరిమేయడంతో భూలోకంలో పరాశర మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆశ్రమంలోని ఋషులకు ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. ఒకరోజు ఆశ్రమానికి విచ్చేసిన వినాయకుని కూడా విడిచిపెట్టలేదు. వినాయకుని కూడా విసిగించసాగాడు. విసిగిపోయిన పరాశరుని కోరికను మన్నించి వినాయకుడు అతడిపై యుద్ధం చేయడానికి సిద్ధమయ్యాడు. క్రౌంచునిపై వినాయకుడి దాడి చూద్దాం. గణేశుడు తన పాశాన్ని మూషికంపై ప్రయోగించాడు. అది క్రౌంచుని మెడకు చుట్టుకుని ఆయన చెంతకు దాన్ని తీసుకొచ్చింది.
భయపడిపోయిన క్రౌంచుడు క్షమించమని కోరాడు. క్రౌంచుడిని క్షమించిన వినాయకుడు మళ్లీ పొరపాటు చేయరాదని హెచ్చరించాడు. అయితే క్రౌంచుడు తనకు శాప విముక్తి కలిగించమని వినాయకుణ్ణి ప్రాధేయపడ్డాడు. తాను క్షమించినా మూషికం సంతోషంగా లేదని వినాయకుడు గందరగోళానికి గురయ్యాడు. క్రౌంచుడే మూషికమని తెలుసుకుని అసలు రూపాన్ని తిరిగి ఇవ్వాలని భావించాడు. చివరికి ఇంద్రుడి శాపానికి తిరుగులేకపోవడంతో దాన్ని భర్తీ చేసే దిశగా ఆశీర్వదించాడు. ఈ ప్రతిపాదనకు మూషికం కూడా అంగీకరించింది. ఆ తరువాత గణేషుడు తన వాహనంగా మార్చుకున్నాడు. ఏ గంధర్వుడు తనను ఒకానొకప్పుడు అవమానించాడో దానికి ప్రాయశ్చిత్తంగా అతను ఎలుక రూపంలో వచ్చి గణేశునికి సేవ చేస్తూ అతని వాహనంగా మారాడు. చూశారు కదండి, ఎక్కడో గంధర్వలోకంలో ఉండాల్సిన గంధర్వుడు భూలోకంలో ఎలుకగా మారటానికి గల కారణం, ఆ తర్వాత ఆ ఎలుకే వినాయకుడి యొక్క వాహనంగా ఎలా అయిందో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి మీ తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ దాకా రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.